అన్నం పరబ్రహ్మ స్వరూపమని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మనం సంపాదించిన సంపాదనలో ఎంతో కొంత పేదలకు దాన ధర్మాలు చేసేవాళ్లు ఎక్కడో నూటికో కోటికో ఒక్కొక్కరు ఉంటారు. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం చిలకపాలెం గ్రామంలో కన్నామనాయుడు గురుభవనాన్ని సన్నిధానంలో వందలాది మంది భవానీలకు, అయ్యప్ప స్వాములకు Eat and Joy sweet and bakery యజమాని మజ్జి వెంకటేష్, లక్ష్మీ దంపతుల ఆధ్వర్యంలో అన్నదానం చేశారు. ఈ అన్నప్రసాదానికి వేలాది మంది నలభై ఒక్క రోజుల పాటు దీక్ష చేసిన భవానీ అయ్యప్పలు అన్నప్రసాదం స్వీకరించడానికి అనేక మంది స్వాములు తరలివచ్చారు. ఇక ఇదే అంశంపై శ్రీకాకుళం జిల్లా నుంచి Venkataramana Eat and Enjoy sweets and bakery యజమాని మజ్జి వెంకటేష్తో ఫేస్ టు ఫేస్.
శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం చిలకపాలెం గ్రామంలో భవానీ దీక్షలు కొనసాగిస్తున్న వాళ్ళకైతే వందలాది మందికి ఈరోజు అన్నదాన కార్యక్రమం అయితే నిర్వహించారు. మనం ప్రస్తుతానికి చూడొచ్చు, ఈ యొక్క చిలకపాలెం ఆ అన్నదానంలో అయితే వీళ్ళంతా కూడా అన్నదాన ప్రయత్నం అన్న అన్నదాన అన్నప్రసాదం అయితే చేశారని చెప్పొచ్చు. దీనికి మూల కారణం శ్రీకాకుళం జిల్లాలో ఎచ్చెర్ల మండలం చిలకపాలెం వద్ద ఉన్న ఈట్ అండ్ జాయ్ స్వీట్స్ అధినేత అయినటువంటి మజ్జి వెంకటేష్ మనం చూడొచ్చు ప్రస్తుతానికి విజువల్స్ రూపంలోన. వీళ్ళంతా కూడా దాదాపుగా ఇలా ఇదే కాదు, దాదాపుగా వందలాది మందిని కూడా ఈ ఆ ప్రతి ఏడాది కూడా ఈ యొక్క అన్నదాన ప్రసాదం అయితే ఆయనకి ఆయన అయితే చేస్తున్నారని చెప్పొచ్చు. అయితే మనతో పాటు ఆ వెంకటేష్ ఉన్నారు, ఆయన అడిగి మరి కొన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ అన్నదాన ప్రసాదాన్ని.
జై భవానీ, జై దుర్గా. ప్రత్యేకంగా భవానీ భక్తులందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి ప్రతి ఒక్కరికి, అలాగే అయ్యప్ప స్వాములకి. ప్రతి ఏటా జరుపుతున్నటువంటి ఈ అన్నదాన కార్యక్రమానికి ఇచ్చేస్తున్నటువంటి మీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటూ, అలాగే మనకి కలిగినంతలో భగవంతుని సేవ చేయడంలో తప్పు ఎటువంటిది లేదండి. మన ఆత్మ సంతృప్తి కోసం మనకు కలిగినంతలో మనం సంపాదించిన దాంట్లో భగవంతునికి పెట్టడంలో తప్పు ఎటువంటిది లేదు. అలాగే మీ స్వాములందరూ మా భిక్షని స్వీకరించి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాం.
ఇది మొత్తం మీద దాదాపుగా జిల్లా వ్యాప్తంగా కూడా చూసుకుంటే ఎచ్చెర్ల మండలంలో ప్రధానంగా ఈ bhavani mala దీక్షలు అనేది ఎక్కువగా కనిపిస్తుంటాయి. అలాంటిది ఎప్పటికప్పుడు ఈ దీక్షలో అన్నప్రసాదం అనేది ఎక్కువగా ప్రాధాన్యం అయితే ఉంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్క అన్నదానం జరుగుతుంటుంది, కానీ bhavani deeksha అయ్యప్ప దీక్షలో భవాని ఈ అన్నప్రసాదానికి చాలా ప్రాచుర్యం అయితే ఉందని చెప్పొచ్చు. అయితే ప్రతి ఏడాది కూడా ఈయన వందలాది మందికి ఈ అన్నప్రసాదం అనేది పంపిణీ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే మనతో పాటు ఇక్కడ గురుభవన్ ఉన్నారు, ఈ సన్నిధానికి సంబంధించి ఆయన అడిగి అసలు ఆ విషయం ఏంది తెలుసుకుందాం. చెప్పండి, ఎంతమంది ఈ యొక్క మాలాధారణ చేశారు, ఎంతమందికి అన్నదానం జరిగింది?
జై భవాని జై దుర్గా, జై జై భవాని జై దుర్గా. మాది చిలకపాలెం ఎచ్చెర్ల మండలం, చిలకపాలెం ఎచ్చెర్ల మండలం. మేము గత ముప్పై సంవత్సరాలుగా దీక్ష కార్యక్రమం చేస్తున్నాము. అందరము కూడా సక్రమైన మార్గంలో నడుస్తున్నాము. ఎటువంటి ఇబ్బందులు మాకేం లేవు. ప్రతి ఒక్కరు మాకు అన్నదాన కార్యక్రమం జరుపుతున్నారు. మజ్జి వెంకటేశ్వర గారు మాకు ఈరోజు అన్నదాన కార్యక్రమం చేశారు. మాకు నలభై మంది వరకు భిక్ష కార్యక్రమం చేశారు.
ఆయనకి, ఆయన కుటుంబానికి మా ధన్యవాదాలు.
ఇలాంటి సన్నిధానాలు దాదాపుగా శ్రీకాకుళం జిల్లాలో వందలాది అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ప్రస్తుతానికి ఈ రోజు ఈ చిలకపాలెంలో అయితే ఈ రోజు అన్నదాన కార్యక్రమం మజ్జి వెంకటరమణ ఆధ్వర్యంలో అయితే జరిగిందని చెప్పొచ్చు. ఇలాగే జిల్లాలో ఉన్న దాదాపుగా పదకొండు వందల పంచాయతీల్లో కూడా దాదాపుగా సగం పంచాయతీలు కూడా ఈయన అన్నదాన ప్రసాదం ప్రతి ఏడాది కూడా జరుపుతూనే ఉంటారు. అయితే వీళ్ళంతా కూడా అన్నదాన ప్రసాదం చేసి వాళ్ళ కుటుంబాలంతా కూడా బాగోవాలంటూ ఈ భవానీలు అయ్యప్ప స్వాములంతా కూడా దీవిస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ ఉందని చెప్పొచ్చు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడి వెంకటరమణ, Aadhan Telugu, Srikakulam.